రైట్, ఇంకా మరో వార్త చూసుకుంటే ప్రభుత్వమే టార్గెట్. సో వైఫల్యాలపై ఎండగట్టడమే లక్ష్యంగా బీఆర్ఎస్ ప్లాన్. సో మనం చూసినాం బీఆర్ఎస్ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఎట్లుందంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి చాలా పెద్ద ఎత్తున వాళ్ళు ప్రయత్నిస్తున్నారు కనిపిస్తుంది. అయినా సరే ఎమ్మెల్యేలు చేజారుతలే, అంటే ఎమ్మెల్యేలు మెల్లమెల్ల చేజారిపోతున్నారు, ఇటు హస్తం గుడికి చేరుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో వాళ్ళని కాపాడుకునే దానికన్నా ఎక్కువ ప్రభుత్వ వైఫల్య వైఫల్యాలపైనే సో వెండగట్టడమే వాళ్ళు పెద్దగా పెద్ద టాస్క్ గా పెట్టుకున్నట్టు మనకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే మనం చూసినాం ఎక్కడ పోయినా అక్కడ ఆరు గ్యారంటీల పైన కావచ్చు, సో మీరు ఇచ్చిన హామీలు ఎక్కడ నెరవేరుస్తున్నారు అని చెప్పి చాలా సందర్భాల్లో పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన విమర్శలు కురిపిస్తున్నట్టు కనిపిస్తుంది. రైట్, సో అదే ప్రభుత్వమే టార్గెట్ గా పెట్టుకొని వైఫల్యాలను ఎండగట్టడమే లక్ష్యంగా బీఆర్ఎస్ ప్లాన్, అసెంబ్లీని వేదికగా మార్చుకునే వ్యూహం. సో అసెంబ్లీ సమావేశాలు ఇరవై మూడు నుంచి జరుగుతున్న నేపథ్యంలో సో అక్కడ అసెంబ్లీ సమావేశాల పైన చెప్పుకునే అక్కడ అసెంబ్లీ సమావేశాలలో సో వీళ్ళు మెయిన్గా ప్రభుత్వం చేసిన వైఫల్యాలని టార్గెట్ గా పెట్టుకొని నడుస్తా ఉన్నట్టు కనిపిస్తా ఉంది. సో రైతు నిరుద్యోగ ఎన్నికల హామీల పైన ఫోకస్, ప్రత్యేక ఫోకస్. సో రైతులకి సంబంధించిన సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, ఎన్నికల హామీల పైన ప్రత్యేక ఫోకస్ పెట్టుకున్నారు. అండ్ పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని చెప్పి చాలా గట్టిగా పట్టుబట్టుకున్నారు. త్వరలోనే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో ktr kcr దిశానిర్దేశం. సో గతంలో కూడా చాలా సందర్భాల్లో దిశానిర్దేశం చేశారు అండ్ ఇప్పుడు కూడా చేసినా సరే ఎంత ఎంత వరకు కూడా ఫలితం లేకుండా పోయింది. ఎందుకంటే ఆరుగురు ఎమ్మెల్సీలు జారిపోయారు అండ్ బి పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా అందులో నుంచి జారిపోయిన పరిస్థితి మనం చూసాం. సో అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టమే ఎండగట్టడమే లక్ష్యంగా బీఆర్ఎస్ ప్లాన్ చేస్తున్నది. అందుకు అసెంబ్లీలోని వేదికగా మార్చుకోవాలని భావిస్తుంది. సో ఎన్నికల హామీలు ఎన్నికల హామీల అమలు, రాష్ట్రంలో ఎంతమంది రైతులు ఇంకా రుణమాఫీ కాలేదనే విషయంపై లెక్కలు తీసే పనిలో నిమగ్నమైనట్టు సమాచారం. సో దాని ఆధారంగా అధికార పార్టీని పార్టీపై ప్రశ్నలు సంధించేందుకు ప్లాన్ చేస్తున్నట్టు ఆ పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. ఇందుకు సంబంధించి గులాబీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో kcr త్వరలోనే సమావేశం నిర్వహించి వారికి దిశానిర్దేశం చేయనున్నట్టు సమాచారం. రైట్, సో ఇది ఇలా అన్నమాట. సో బీఆర్ఎస్ congress పార్టీ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందో సో వాటిపైన ప్రాపర్ గా ఎండగట్టాలంటే వాటిపైన ఉన్న ఏవైతే రైతుల రుణమాఫీ ఇప్పుడు చేసింది కాబట్టి సో ఇంకా ఎంతమందికి రుణమాఫీ కాలేదని చెప్పి వీటన్నిటికీ లెక్కలు సీక్రెట్ గా మెల్లగా బయటకు తీసి సో వాటిని అసెంబ్లీ వేదికగా పెట్టి అండ్ అసెంబ్లీలో వాటిపైన చర్చించేందుకు బీఆర్ఎస్ ఒక ప్లాన్ కూడా చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. అండ్ త్వరలోనే ఇటు ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళందరితో కలిపి kcr దిశానిర్దేశం చేసి అండ్ పార్టీ మారిన ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరి పైన అనర్హత వేటు వేయాలని చెప్పేసి చాలా గట్టి పట్టుబట్టి అండ్ ఈ రోజు గవర్నర్ తో కూడా కలుస్తున్నట్టు కూడా సమాచారం ఉందన్నమాట. గవర్నర్ తో కూడా కలుస్తారంట. రైట్, ఇక అసెంబ్లీ సమావేశాలకు డేట్ ఫిక్స్ కావడంతో బీఆర్ఎస్ సన్నద్ధం అవుతుంది. సో అసెంబ్లీ వేదికగా ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టాలని భావిస్తుంది. నిరుద్యోగ, ప్రజా, రైతు సమస్యలపై ఎన్నికల హామీలపై నిలదీయడంతో పాటు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పెట్టేందుకు సిద్ధమవుతుంది. సో ప్రభుత్వ వైఫల్యంపై స్పీడ్ పెంచి క్యాడర్లను జోష్ నింపి లోకల్ బాడీ ఎన్నికల్లో సన్నద్ధం చేయాలని భావిస్తుంది. అయితే అసెంబ్లీ మండలిలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అను అనుసరించాల్సిన వ్యూహాలపై అధినేత kcr దిశానిర్దేశం చేయబోతున్నట్లు సమాచారం. So next local body elections ఉన్నాయి కాబట్టి సో వాటిపైన ఏ విధంగా మనం ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పేసి దీనిపైన దిశానిర్దేశం చేయడానికి kcr వాళ్ళతో మాట్లాడడానికి రెడీ అవుతున్నారు న్యూస్ వచ్చింది. సో అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లో వైఫల్యాలను ఎత్తి చూపాలని అందుకు సంబంధించిన ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు సమాచారం. సో ఎన్నికల సమయంలో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను, ఆరు గ్యారంటీలను, పదమూడు అంశాల అంశాలు ప్రస్తావించి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు సన్నద్ధమవుతుంది. సో నిరుద్యోగులు ఇచ్చిన నిరుద్యోగులకు ఇచ్చిన హామీలపైన జాబ్ క్యాలెండర్, ఉద్యోగాల ప్రకటన, గ్రూప్ వన్ మెయిన్స్ కి వన్ is to hundred, నిరుద్యోగ భృతి అంశాలపైన మాట్లాడాలని భావిస్తుంది. సో ఇప్పటికే నిరుద్యోగుల నిరసనలు, ఉస్మానియా విద్యార్థులపై పోలీసుల లాఠీచార్జ్, అరెస్టులు, దీక్షల అంశాలపై సైతం ప్రస్తావించి ప్రభుత్వాన్ని తిరుగు ప్రభుత్వ తీరును ఎండగట్టేందుకు అందుకు సంబంధించిన ప్రణాళికలు పార్టీ అధిష్టానం రూపొందిస్తున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఎప్పటిలోగా నెరవేరుస్తారనే అంశంతో పాటు అంశాలపై ఆ పట్ట పట్టు పట్టేందుకు సిద్ధమవుతున్నట్లు పార్టీ ఎమ్మెల్యేలు ఒక ఒకరు తెలిపారు. సో ఈ విధంగా అనమాట. సో కంప్లీట్ అండ్ రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను ప్రధానంగా ప్రస్తావించేందుకు సిద్ధమవుతుంది. సో రైతు భరోసా ఎంతమందికి ఇస్తున్నారు అనే లెక్కలను కూడా బయటకు పెట్టి సర్కారు నిలదీసేందుకు వ్యూహాలు రూపొందిస్తున్నట్లు సమాచారం. అదే విధంగా రైతు బీమా రైతు బీమా ఐదు వందలకు మద్దతు ధర తదితర అంశాలపై రైతు పక్షాలను ప్రభుత్వం ప్రశ్నించేందుకు kcr ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. మరోవైపు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హతకు వేటు అనర్హత వేటు వేయాలని పట్టుబట్టేందుకు సిద్ధమవుతుంది. సో ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు congress లో చేరడంతో పాటు ఒకవైపు స్పీకర్, మరోవైపు హైకోర్టులో పీల్ వేసేందుకు హైకోర్టులో పీల్ వేసేందుకు అది ఇదే అంశంపై అసెంబ్లీలో ప్రస్తావించేందుకు సిద్ధమవుతుంది. అంతేకాదు అసెంబ్లీలో ప్రస్తావించాల్సిన అంశాలపైన విస్తృత ప్రచా ప్రచారం చేయాలనేందుకు క్యాడర్ సైతం సాంకేతిక సంకేతం ఇవ్వబోతున్నట్లు తెలిసింది. సోషల్ మీడియాలో పోస్టులు చేసి ప్రభుత్వ విధి విధానాలపైన వివరించాలని పార్టీ భావిస్తున్నది. సో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగ నోటిఫికేషన్లు వేయలేదని, గత ప్రభుత్వం నిర్వహించిన వాటికి ఉద్యోగ పత్రాలు ఇచ్చిందనే అంశాన్ని సైతం క్షేత్రస్థాయిలో ప్రచారం చేసేందుకు సిద్ధమవుతున్నట్టు బీఆర్ఎస్ పార్టీ నుంచి వస్తున్న సమాచారం. రైట్. సో ఈ విధంగా సో ఓవరాల్ చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే ఇటు రైతు రైతు సంబంధించిన సమస్యలు కావచ్చు, విద్యార్థుల సమస్యలు కావచ్చు, అండ్ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పైన జరిగిన లాఠీ చార్జీలు and group one one is two hundred. So వీటన్నిటి పైన వీటన్నింటిని టార్గెట్ గా పెట్టుకుని సో అసెంబ్లీలో ప్రాపర్ గా వీటన్నింటి పైన ప్రశ్నల వర్షం కురిపించాలని చెప్పేసి బీఆర్ఎస్ ప్లాన్ చేస్తుంది. అండ్ అలాగే ఇటు అసెంబ్లీ సెషన్ లో వీటి గురించి మాట్లాడుతూ పాటు సో ఇటు బీఆర్ఎస్ పార్టీ ఇటు congress పాలన ఏవైతే వైఫల్యాలు జరిగినాయంటే చాలా మంది కొంతమంది రైతు రుణమాఫీ కావచ్చు, ఇవన్నీ కొన్ని మందికి రాలేవు కాబట్టి సో ఆ లెక్కలు తీసి ప్రాపర్ గా ప్రజల్లో పెట్టాలి. అండ్ సోషల్ మీడియా కూడా చాలా గట్టిగా ప్రయత్నించాలి. సో సోషల్ మీడియా వేదిక కూడా ప్రజల్లో చాలా విస్తృతంగా పోవాలి అని చెప్పి చాలా గట్టిగా వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు.